హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో బియ్యం పిండితోటి ఒకసారి ఇలా ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్లోకైనా, డిన్నర్లోకైనా లేదా స్నాక్స్ లాగైనా చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. ఇప్పుడు ఒక సొరకాయను, రెండు క్యారెట్లు, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి తీసుకొని వీటిని నీట్గా వాష్ చేసుకొని పైన పొట్టు అనేది తీసివేసుకోవాలి. పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర వేసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సొరకాయను, క్యారెట్ క్యారెట్ని ఇలా తురుముకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి రెండు కప్పుల వరకు బియ్యం పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సొరకాయ తురుము, క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసుకొని ఇది ఇందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్, మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఇదంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. కావాలంటే ఇందులోకి మనకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చండి. ఇలా మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి కొన్ని కొన్ని వాటర్ వేసుకొని ఈ పిండిని చపాతి పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి ఒక పెద్ద చపాతి ముద్దంతా పిండిని తీసుకొని మిగతా పిండి ఆరిపోకుండా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కవర్ పైన ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని ఆ కవర్ మీద ఈ పిండి ముద్దను పెట్టుకొని ఇలా వేళ్ళతోటే ప్రెస్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా మీడియంగా వేళ్ళతోటే ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేసుకొని దీని మధ్యలో చిన్న హోల్ అనేది పెట్టుకోవాలి. మనం ఫ్రై చేసేటప్పుడు లోపల వరకు మంచిగా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిపైన వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక స్పూన్ వరకు ఆయిల్ను ఇలా చుట్టూ వేసుకోవాలి. ఆయిల్ అనేది వేసుకున్నాక స్పూన్ తోటి ఆయిల్ మొత్తాన్ని దీనికి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు కాల్చుకోవాలి. రెండు నిమిషాల తర్వాత రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా మూత పెట్టి మరొక రెండు నిమిషాల పాటు కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా రెండు రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మిగతా పిండిని కూడా ఇలాగే చేసుకొని తీసుకోవాలండి. అంతేనండి, బియ్యం పిండితో చేసిన స్నాక్స్ అనేవి రెడీ అండి. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ డిన్నర్లో కానీ స్నాక్స్లా కానీ తిన్నారంటే టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మనకు నచ్చిన వెజిటేబుల్స్ ఇంకేవైనా వేసుకొని ఇలా బియ్యం పిండితోని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ అయిన బియ్యం పిండితో చేసిన స్నాక్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. Thanks for watching.